తుని రూరల్లో 8వ తరగతి విద్యార్థిపై తాటిక నారాయణరావు అత్యాచార యత్నం ఘటనపై బుధవారం ఇన్ఛార్జి ప్రిన్సిపల్ నాగజ్యోతి స్పందించారు. తాను కొత్తగా వచ్చానని, పిల్లల తల్లిదండ్రులతో పరిచయం లేదని తెలిపారు. గతంలోనూ నారాయణరావు 4 సార్లు బాలికకు తాతగా అని చెప్పి తీసుకెళ్లారని ఆమె పేర్కొంది. కాగా నిందితుడిని కఠినంగా శిక్షించాలి అని బాలిక బంధువులు తునిలో నిరసన వ్యక్తం చేస్తున్నారు.
మరి తుని నియోజకవర్గం సంబంధించి ఇక్కడ ఒక మహిళా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితిలో మహిళలకి అన్యాయం జరిగే పరిస్థితిలో ఈ కూటమి ప్రభుత్వం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యాచరణలు జరుగుతున్నాయండి. ఇలాంటి చర్యల్ని మేము ఎప్పటికప్పుడు దుయ్యబడుతూ ఉన్నాం, ప్రభుత్వానికి మేము తెలియపరుస్తూనే ఉన్నామండి. అటువంటి పరిస్థితిలో ఇప్పుడు ఈ రోజు మాకు సొంత కాకినాడ జిల్లాలో మరి దాడిశెట్టి రాజా గారు మాజీ మంత్రివర్యులు, ఇక్కడ ఆయన మంత్రివర్యులుగా ఉన్నప్పుడు ఇక్కడ ఎలాంటి ఎప్పుడు కూడా కని విని ఎరగమండి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఇక్కడ ఈరోజు ఈ మైనర్ బాలిక మీద అత్యాచారం జరగడం అనేది చాలా హేయమైన చర్యగా మేము భావిస్తున్నాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు పెద్దలు మాట్లాడటం జరిగింది. మరి ఇక్కడ ఒక వార్డెన్ సంరక్షణలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో ఆమె భద్రతకి సంబంధించి వాళ్ళు ఏమి చర్యలు తీసుకుంటున్నారు, ఏ విధంగా అతను వచ్చి ఒక 60 ఏళ్ల వృద్ధుడు ఒక కౌన్సిలర్ అట, అతనే చెప్తున్నాడు, నేను ఒక మాజీ కౌన్సిలర్, టీడీపీ
టీడీపీ అని చెప్పండి.
కాబోయే కౌన్సిలరు, నెక్స్ట్ మాజీ కౌన్సిలరు అని అతనికి అతనే చెప్పుకుని మరి కూడా మనకు బయటకు వచ్చింది. ఆ ఏ కౌన్సిలర్ అవనివ్వండి, ఏ కులానికి సంబంధించిన అయినా కూడా మా డిమాండ్ ఏంటంటే ఆ భద్రత కల్పిస్తూ ఆమెకి తగిన మరి మూల్యం చెల్లించుకోవాలి ఈ ప్రభుత్వం. తర్వాత ఖచ్చితంగా మన కులాలకు అతీతంగా అతనికి మరి ఫోక్సో కేసు అమలుపరచాలి, ఇమీడియట్ గా అతన్ని అరెస్ట్ చేయాలి మా డిమాండ్. మా పెద్దలందరూ కూడా ఈ కార్యాచరణ నిమిత్తం ఇక్కడ మేము పాల్గొనడం జరిగిందండి. మేము దీన్ని వదిలిపెట్టేది లేదు. ఇప్పుడు ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుని అనిత గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు దీని మీద స్పందించాలి, ఇమీడియట్ గా స్పందించి ఇక్కడికి లోకల్ గా ఎమ్మెల్యే స్పందించి ఇమీడియట్ గా రావాలి. అది మా డిమాండ్.